స్లాబ్స్ కింద మార్చారు కదా, ఏమేమి వస్తువులు లోపల పోను, ఏ వస్తువులు తగ్గినాయి?
ఏ వస్తువులు తగ్గినాయి అని అడుగుతున్నారు.
సబ్బులు, సబ్బులు ఎంత తగ్గింది? షాంపూలు ఎంత తగ్గింది? అంతకుముందు ఎంత ఉండేది సబ్బుల మీద? కాదు కాదు, కరెక్ట్ కాదు. అంతకుముందు పన్నెండు ఉండేదా ఏముంది స్లాబ్లు?
సార్ అది మొత్తం నాలుగు స్లాబ్లు ఉన్నాయి సార్.
అది ఐడియా ఉంది.
మా ఫస్ట్ ఫైవ్ పర్సెంట్ స్లాబ్ ఒకటి, చివరికి ఇప్పుడు ఏం టూ రెండు స్లాబ్లే చేశారు సార్.
అవును, ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కి వచ్చింది కదా. ఏ వస్తువులు ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కి వచ్చినాయి, ఏ వస్తువులు ఇరవై ఎనిమిది పర్సెంట్ నుంచి పద్దెనిమిది పర్సెంట్, అంటే ఒక్కో స్లాబ్ మీద పది పర్సెంట్. దీని మీద ఏడు తగ్గింది, దీని మీద పది శాతం తగ్గింది. ఈ వస్తువులు ఏం తగ్గినాయి అనేది ఒక మన షాప్లో ఒకటి పెట్టుకోవాలి మనం. అక్కడ ఉన్న ఉన్న రా బాబు,
అరవక
నువ్వు ఎప్పుడు కొన్నావు రా బాబు? నువ్వు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఒక బోర్డు పెట్టండి. బోర్డు పెట్టినప్పుడు ఏమైందంటే జనానికి అర్థమైంది, దీనివల్ల మనకి స్లాబులు తగ్గడం వల్ల మనకి బెనిఫిట్ వచ్చిందని అర్థమైపోయింది, కంపల్సరీగా అర్థమైపోయింది. అది
సార్ ఇది కూడా ఉంది సార్, మనకి ఎంత తగ్గింది కూడా ఇక్కడ కూడా ఉంది సార్.
అంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది అబోవ్ చేసిన వాడికే తగ్గిద్దా అని అది ఇట్లా పెట్టావు.
అన్నిటికీ తగ్గుతుంది అంటే అది అబోవ్ సార్ వాల్యూ అది ఇచ్చారు సార్ అది మనకి.
మరి నువ్వే అడిషనల్ లిస్ట్ ఇచ్చారు, నువ్వు డిస్ప్లే చేయాలి.
డిస్ప్లే చేయండి.
డిస్ప్లే చేస్తే పబ్లిక్ అర్థం కావాలి. మనం కొంటున్న దాంట్లో గవర్నమెంట్ ప్రభుత్వాలు అంతకుముందు నాలుగు స్లాబ్లు ఉండే, ఇప్పుడు దాన్ని రెండు చేసినాయి. దీనివల్ల మనకి ఇంత మిగులుతుంది, మనకి ఇంత నష్టాన్ని నుంచి తగ్గించారు అనేది ప్రజలకు తెలియాలి. అందుకని కంపల్సరీ డిస్ప్లే చేయాలి. మీరు రోజు ఎంత సేల్స్ మీటింగ్ పెట్టండి.
అలాగే
మీటింగ్ పెట్టి ఎలక్ట్రానిక్స్ ఏం తగ్గినాయి, మిగతా మిగతా షాపులు ఏం, మిగతా వస్తువులు ఏం తగ్గినాయి, ఇప్పుడు నాలుగు స్లాబ్ల నుంచి రెండు రెండు స్లాబ్లకు వచ్చింది, దీనివల్ల ప్రజలకు ఏం ఉపయోగపడుతుంది అనేది మోటివేట్ చేయండి.
నిత్యావసర వస్తువులు ఏం తగ్గాయి? Yes sir. Sir yes.
ఇప్పుడు ఎక్కువ తగ్గింది దీంట్లో ట్వంటీ ట్వంటీ ఎయిట్ నుంచి ఎయిటీనా ఎయిట్ ట్వంటీ ఎయిట్ నుంచి ఎయిట్ టెన్ పర్సెంట్ వంద పది రూపాయలు తగ్గింది.
Eight నుంచి ట్వంటీ ఎయిట్ నుంచి ఎయిటీన్ దాదాపు వందకి పది రూపాయలు తగ్గింది సార్. ఎస్ ఎస్ సార్.
ఇది బాగా తగ్గింది కదా. అట్లానే నెక్స్ట్ ఇప్పుడు మిగతా ఏమేమిటి వస్తువులు?
వ్యవసాయ పరికరాలు ఉన్నాయి సార్, వ్యవసాయ ట్రాక్టర్స్, దాని మీద కూడా ఇంతకుముందు పన్నెండు పర్సెంట్ పద్దెనిమిది శాతం ఉండేది, మనకి ఫైవ్ పర్సెంట్కి వచ్చింది సార్.
ఫైవ్ పర్సెంట్ వచ్చింది.
వ్యవసాయ పనిముట్లు, అలాగే అక్వా కల్చర్కి సంబంధించిన ఏరేటర్స్ కానీ అవన్నీ
ఎక్కువ ఇక్కడ తక్కువే, ఎక్కువ లేదు ఇక్కడ. ఓన్లీ ఎలక్ట్రానిక్స్, అగ్రికల్చర్ అగ్రికల్చర్ సంబంధించిన నిత్యావసర వస్తువులు, వీటన్నిటిని కూడా మన షాప్ వాళ్ళందరితో కలిపి రేపు మీటింగ్ పెట్టండి.
నిత్య బాగా తగ్గాయి సార్.
మీరు మీటింగ్ పెట్టి ప్రతిది కూడా ఇది వేయాలి, డిస్ప్లే డిస్ప్లే చేపించి ఎడ్యుకేట్ చేయండి.
సార్ సార్
దీనివల్ల ఇంత ఆదాయం ఉంటుంది, ప్రతి కుటుంబానికి ఇంత ఆదాయం ఉంటుంది.
ఎస్
ఇంకా తగ్గించాము, రెండు నాలుగు స్లాబ్లు ఉండేదానికి రెండు స్లాబ్లు తీసుకొచ్చారు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ అనేదాన్ని మోటివేషన్కి వెళ్ళాలి.
రెండు సార్. మనం ఇరవై ఐదు తారీఖు నుంచి చేస్తూనే ఉన్నాం సార్. రేపు పంతొమ్మిది జిఎస్టీ దీపావళి సెలబ్రేషన్.
Frozen veg, non veg, veg non veg frozen food.
సెవెన్ పర్సెంట్ తగ్గింది సార్.
ఫైవ్ నుంచి
ట్వెల్వ్ నుంచి ఫైవ్ వెళ్ళి సెవెన్ తగ్గింది.
Seven percent, okay.
దీనికి థర్టీన్ తగ్గింది సార్. వీటికి బిస్కెట్ పిల్లలకి స్నాక్స్, స్కూల్ పిల్లలకి
ఎక్కడ థర్టీన్
పద్దెనిమిది శాతం.
ఎయిటీన్ నుంచి ఫైవ్ వచ్చింది.
ఫైవ్కి వచ్చిందంటే పది తగ్గింది.
కాఫీ అన్నీ
అడుగు సీనన్న.
ఇక్కడ మీరు అమ్మే అమ్మే అన్ని ఇవి. మీరు చూసుకొని వచ్చి కొనుక్కుంటారు.